హాయ్, హలో, నమస్తే. నేను మీ VASUDEVAN. పార్లమెంట్ మీద జరిగిన అటాక్ వెనుక ఎవరున్నారు? జైషే మొహమ్మద్ లేకపోతే ఐఎస్ఐయా? ఇలాంటి అనుమానాలు అయితే వస్తున్నాయి, చాలామందికి వస్తున్నాయి. బట్ అంతర్గతంగా భద్రతా వైఫల్యం ఏదన్నా ఉందా? ఎందుకంటే పార్లమెంట్ మీద 2001 డిసెంబర్ 13న దాడి జరిగింది, చాలామంది అమరులయ్యారు. వారిని గుర్తు చేసుకుని వారికి నివాళులర్పించే రోజున కరెక్ట్గా ఇటువంటి సంఘటన జరగటం, ఎవరా ఇద్దరు అగంతకులు పార్లమెంటులో విజిటర్స్ గ్యాలరీలోకి ఎంటర్ అయ్యారు. అందులో ఒకతను 20 ఏళ్ల యువకుడు కాగా మరొకతను 25 ఏళ్ల యువకుడుగా తెలుస్తోంది. సో వారి షూస్ లోపల టియర్ గ్యాస్ క్యాప్సూల్స్ పెట్టుకొని వాళ్ళు దాన్ని ఓపెన్ చేస్తూ విజిటర్స్ గ్యాలరీలోంచి కిందకి దూకటం, సభా మధ్యంలోకి వెళ్ళే ప్రయత్నం చేయడంతో సభ్యులు భీతావహులయ్యారు. ఇది చూస్తే మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే సెక్యూరిటీ ల్యాప్స్ చాలా స్పష్టంగా, భద్రతా వైఫల్యం, సెక్యూరిటీ బ్రీచ్ అంటాం, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 20 ఏళ్ల నాడు ఉన్న భద్రతా వ్యవస్థ కూడా ఈరోజు లేదా డొల్లతనం బయటపడుతోందా? సెక్యూరిటీ సిబ్బంది అలసత్వంతో వ్యవహరించారా? దీంట్లో చాలా లోతైన దర్యాప్తు జరపాలి. లష్కరే తోయిబా ఉందా, జైషే మొహమ్మద్ ఉందా, ఐఎస్ఐ ఉందా? ఈ అనుమానాలు అయితే లేకపోలేదు. ఎందుకంటే దేశంలో ఏదైనా దాడి జరిగితే వెంబడే మనం పరాయి దేశం మీద దృష్టి పెడతాం, దాయాది దేశం మీద, పాకిస్తాన్ మీద. ఈ దాడికి పథక రచన జరిగితే ఢిల్లీ పోలీస్ ఏం చేస్తున్నారు? వాళ్ళు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటారు. అలాగే పూర్తి నిఘా వ్యవస్థని పాటించే, ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా పాటించే పార్లమెంటు సెక్యూరిటీ పర్సనల్ ఎందుకు ఇక్కడ అలసత్వంతో వ్యవహరించారు? సో వాస్తవంగా వాళ్ళకి అనుమానం వస్తే షూస్తో సహా అన్నీ విప్పిస్తారు, చాలా చోట్ల విప్పిస్తారు. అలాంటిది ఒక 20-25 ఏళ్ల యువకులు ఇద్దరు లోపలికి ఎంటర్ అయినప్పుడు వారి షూస్ని ఎందుకు ఎగ్జామిన్ చేయలేదు, చెక్ చేయలేదు? బెల్ట్తో సహా ఊడదీస్తారు, ఈవెన్ రిస్ట్ వాచ్లు కూడా అనుమానం వస్తే పక్కన పెట్టిస్తారు. అటువంటిది కాలికి ధరించిన షూస్ని ఎందుకు వాళ్ళు ఎగ్జామిన్ చేయలేకపోయారు? లేకపోతే వారి టెక్నికల్ రీచ్లోంచి అది అందకుండా పోయిందా? ఇవన్నీ కూడా ప్రస్తుతం సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పాయింట్స్ మీద సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే అంత తేలిగ్గా తీసిపారేయాల్సిన విషయం కాదు. 21 ఏళ్ళు అయింది పార్లమెంట్ మీద దాడి జరిగి చాలామంది అమరులై. ఈరోజు ఆ దుర్ఘటన జరిగిన దినాన్ని స్మరించుకుంటూ మాట్లాడుకుంటున్నాం. అలాంటిది సభా మధ్యంలోకి వాళ్ళు నేరుగా దూకేశారంటే విజిటర్స్ గ్యాలరీలోంచి ఎంపీలు ఇద్దరు, కాంగ్రెస్ ఎంపీలు కార్తీ చిదంబరం అలాగే అధీర్ రంజన్ చౌదరి ఇద్దరు కూడా వారు మీడియాతో మాట్లాడుతూ వారు రైస్ చేసిన స్లోగన్స్, ఆ ఇద్దరు రైస్ చేసిన స్లోగన్స్ గురించి చెప్పారు. నియంతృత్వాన్ని ఇక మీదట అంగీకరించేది లేదు, no question of allowing dictatorship అని. ఎవరి నియంతృత్వాన్ని వారు అంగీకరించేది లేదు, ఎవరు పంపితే వాళ్ళు లోపలికి వచ్చారు, వారి వెనకాలన్నది నిజంగా ఆ రెండు సంస్థలేనా, జైషే మొహమ్మదా, లష్కరే తోయిబా? ఎందుకంటే ఇక్కడ రెండు సంఘటనలు మనం ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి, ఆర్టికల్ 370కి సంబంధించి చేసిన కేంద్ర ప్రభుత్వం చేసిన సవరణని సుప్రీంకోర్టు దాంట్లో మేము జోక్యం చేసుకోలేం, ఒక దేశ సార్వభౌమాధికారాన్ని దేశంలోని ఒక ప్రాంతాన్ని, దేశంలో కలిసిపోయిన ఒక ప్రాంతం క్వశ్చన్ చేయడాన్ని మేము అంగీకరించబోం, కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని సవాల్ చేయడం కూడా కూడదంటూ దాఖలైన మొత్తం 23 పిటిషన్లకు సంబంధించి ఆర్టికల్ 370 సవరణ పైన దాఖలైన జమ్మూ కాశ్మీర్లోని వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఎన్జిఓ రూపంలో ఉన్న ఉగ్రవాదులకు సహకరించే కొన్ని సంస్థలు దాఖలు చేసిన పిటిషన్ల పైన 5 సభ్యులతో కూడిన చీఫ్ జస్టిస్ వైవి చంద్రచూడ్తో కూడిన ధర్మాసనం ఈ తీర్పు వెలువరించింది. అలాగే ట్రూత్ అండ్ రికన్సిలేషన్ మిషన్ ఏర్పాటు చేయాలని కూడా జస్టిస్ కౌల్ చెప్పారు అందులో. సరే, ఇవన్నీ ప్రధానమైన సంఘటన. ఆ తీర్పు వెలువడిన 4-5 రోజుల వ్యవధిలోనే ఈ రకమైన సంఘటన జరగడం అంటే ఖచ్చితంగా దీని వెనకాల కాశ్మీర్లో పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. వాళ్ళు ఎంచుకున్నది కూడా చాలా జాగ్రత్తగా హిందూ సమాజానికి చెందిన ఒక శర్మని ఎంచుకుంది. అలాగే మరి లాతూరుకు చెందిన ఒక యువకుడు, ఇంకా హిస్సార్, హర్యానాలోని హిస్సార్కు చెందిన ఒక మహిళని కూడా వాళ్ళు ఎంచుకున్నారు. లాతూర్ అండ్ హిస్సార్కు చెందిన ఆ ఇద్దరిని కూడా lok sabha కి దగ్గరలోని ట్రాన్స్పోర్ట్ భవన్ దగ్గర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లోపల పార్లమెంట్ లోపల ఈ రకమైన దాడికి దిగి నినాదాలు చేసిన వారిని lok sabha సభ్యులే పట్టుకొని సెక్యూరిటీ పర్సనల్కి అప్పచెప్పారు. ఇది నిజంగా కూడా చాలా దురదృష్టకరమైన వ్యవహారం. ఎందుకంటే lok sabha లో గౌరవ సభ్యులు ఆసీనులై ఉండగా, అక్కడ విఐపీలందరూ ఉండగా జరిగిన ఈ సంఘటన వెనుక ఖచ్చితంగా భద్రతా వైఫల్యం ఒకటే కనిపించడం కాకుండా రాకి సరైన ఇన్పుట్స్ లేకపోవటము, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్కి సరైన ఇన్పుట్స్ లేకపోవటం అనేది కూడా స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఒకటి. ఇంకొక అంశం ఏంటంటే, ఒకవేళ ఆ బయట వెలుపల ట్రాన్స్పోర్ట్ భవన్ దగ్గర అనుమానంగా తచ్చాడుతున్న ఆ ఇద్దరి దగ్గర నుంచి వచ్చే సమాచారం నుంచి ఇంకేమైనా ఇన్పుట్స్ అంతాయా, ఇది కూడా మనం చూడాలి. ప్రధానంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ వారిద్దరి దగ్గర లభించే ఇన్పుట్స్కి లోపల ఉన్న ఇద్దరి దగ్గర లభించే ఇన్పుట్స్కి ఏదైనా వ్యత్యాసం ఉంటే ఈ వీరి వెనక ఒక సంస్థ, వారి వెనక ఒక సంస్థ ఉండవచ్చు, లేదా ఒకే సంస్థ వారిని ఒక ఇద్దరిని ఒక మిషన్ మీద, ఇంకో ఇద్దరిని ఇంకో మిషన్ మీద, అంటే వాళ్ళని ఆల్రెడీ పట్టుకున్నారు కాబట్టి వాళ్ళ పథక రచన వెలుపల ఏదన్నా బీభత్సం విధ్వంసం సృష్టించడానికి వాళ్ళు ఏమన్నా పథక రచన చేశారా అనేది కూడా అనే తీరులో కూడా లోతైన దర్యాప్తు జరగాలి. ఢిల్లీ పోలీస్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. మరి వాళ్ళు భద్రతా అంశాల మీద వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కారు, ఎవరిని కూడా వదలరు. అవసరమైతే సందేహం వస్తే గౌరవ సభ్యుల్ని కూడా పూర్తిగా తనిఖీ చేసి కానీ లోపలికి పంపించరు. అలాంటిది విజిటర్స్ గ్యాలరీలోకి జనరల్ పాస్ తీసుకొని ఎంటర్ అయిన ఆ ఇద్దరిని ఎలా లోపలికి అనుమతించారు? ఇది పెద్ద సవాల్ ఇప్పుడు. వాళ్ళు పైగా వాళ్ళు నినాదాలు చేశారు, dictatorship can not be allowed further అంటే ఎవరి నియంతృత్వం ఇక్కడ, ఎవరి నియంతృత్వాన్ని వారు హైలైట్ చేశారు, ఎవరి నియంతృత్వాన్ని వాళ్ళు అనుమతించబోరు అని. అండ్ వాళ్ళు నినాదాలు చేసి ఊరికేనే ఉండలా, పారిపోయే ప్రయత్నం చేశారు. అండ్ lok sabha సభ్యులు పట్టుకున్నారు వాళ్ళని. అండ్ వాళ్ళకి తెలుసు వాళ్ళు they will be caught అని, వాళ్ళు ఖచ్చితంగా పట్టుబడతారని తెలుసు. అయినా వాళ్ళు ఆ సాహసానికి ఒడిగట్టారంటే దాని ఎదురయ్యే పర్యవసానాలను కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు అంటే దీని వెనకాల పెద్ద కుట్ర ఉండే ఉంటుంది. ఇది అంతర్జాతీయ కుట్ర అయ్యే అవకాశాలని మనం రూల్ అవుట్ చేయలేము. దేశంలో కేవలం కశ్మీర్ బేస్డ్గా నడుస్తున్న జైషే మొహమ్మద్ అలాగే వాళ్ళకి మద్దతు ఇచ్చే లష్కరే తోయిబా లాంటి సంస్థలు దీని వెనకాల ఉన్నా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ అంశాలన్నీ పరిశీలిస్తే ఒక్కసారి మనం రివ్యూ చేసుకుందాం. 21 ఏళ్ల నాడు మన భద్రతా ప్రమాణాలు ఏంటి, ఈరోజు మనకున్న భద్రతా ప్రమాణాలు ఏంటి? సో వీటి మీద రివ్యూ చేసుకుంటే ఖచ్చితంగా 20 ఏళ్లతో పోలిస్తే ఈరోజు భద్రతా ప్రమాణాలు పెరిగి ఉంటాయి కదా. పెరిగినప్పుడు ఎక్కడ మనం మిస్ అయ్యాం? Lok Sabha security personnel, parliament security personnel ఎక్కడ దీని ఏ ఎలిమెంట్ని పట్టుకోవడంలో మిస్ అయ్యారు? ఎందుకంటే ఖాళీ షూస్లో ఇలాంటి పెట్టుకొని క్యానిస్టర్స్ పెట్టుకొని రావడం అనేది జరగచ్చు. సెక్యూరిటీ పర్సనల్ సాధారణ పౌరులు 10 కోణాలు ఆలోచిస్తే వాళ్ళు 100 కోణాలు ఆలోచిస్తారు. వాళ్ళు ఎక్కడ మిస్ అయ్యారు ఇది? ఇప్పుడు this is the million dollars question. చూద్దాం, పార్లమెంట్ సెక్యూరిటీ వైఫల్యమా, కేంద్ర ఇంటెలిజెన్స్ వైఫల్యమా, ఏదో తొందరలోనే తేలిపోతుంది.